Jr NTR ప్రస్తుతం ఏం చేస్తున్నాడు? నటనకు స్కోప్ ఉన్న పాత్ర కోసం కసరత్తులు చేస్తున్నాడా? తనకు సరిపోయే కథ కోసం అన్వేషణ కొనసాగిస్తున్నాడా? కాక తనను కొత్త కోణంలో చూపించదగ్గ దర్శకుడి అన్వేషణలో తలమునకలై ఉన్నాడా? ఇవన్నీ కాక జనతా గ్యారేజ్ చిత్రం మంచి వసూళ్లు రాబట్టిందన్న సంతోషంలో ఎంజాయ్ చేస్తున్నాడా? జనతా గ్యారేజ్ విడుదలై 3 నెలలు దాటేసింది. ఇంతవరకు తన తదుపరి చిత్రం గురించిన విషయాలను బయటకు రానియలేదు జూనియర్. కానీ మన సోషల్ మీడియా వారు మాత్రం ఇప్పటికే ఓ అరడజను మంది దర్శకులను మార్చేశారు. మొదట వినాయక్ అని, తర్వాత పూరి అని అన్నారు. వక్కంతం వంశీ, ఆ తర్వాత hanu raghavapudi అని కొందరంటే, కాదు anil ravipudi అని మరికొందరు అన్నారు. వీళ్ళెవరూ కాదు, తమిళ అగ్రదర్శకుడు హరిని కూడా తెర మీదకు తీసుకువచ్చారు మరికొందరు. ఇప్పుడు లేటెస్ట్ గా సర్దార్ గబ్బర్ సింగ్ వంటి గొప్ప చిత్రాన్ని అందించిన Bobby ని ముందుకు తెచ్చారు. ఒక్క సినిమా కోసం ఎంత మందితో ఆడేసుకున్నారో మన సోషల్ మీడియా వారు. అయినా జూనియర్ ఎందుకు సినిమా చెయ్యట్లేదు అనేదే ఇప్పుడు అభిమానుల్లో కలుగుతున్న ప్రశ్న. మంచి కథ కోసం అని ఎవరన్నా అన్నారనుకోండి, టక్కున జూనియర్ అభిమానులు ఏమంటున్నారో తెలుసా? అదేం కాదు, జనతా గ్యారేజీలో అంత పెద్ద కథ ఏముంది చెప్పండి అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. మరి జూనియర్ తన అభిమానులను ఎందుకు టెన్షన్ పెట్టేస్తున్నాడు? కొత్త సినిమా ఈ పాటికే మొదలై ఉంటే బావుండేది. పుండు మీద కారంలా ఇప్పుడు మోదీ గారు 500 1000 రూపాయలు లేకుండా చేసి పెద్ద చిత్రాలపై ఓ భారీ బండ పడేశారు. ఇటువంటి పరిస్థితుల్లో జూనియర్ చిత్రం ఎప్పుడు ప్రారంభం అవుతుంది, మరెప్పుడు పూర్తవుతుంది, ఇంకెప్పుడు అభిమానుల్ని అలరిస్తోంది? ఏమిటో ఈ తరం కుర్ర హీరోల ఆలోచనలు. ఇదే పెద్ద ఆయనైతే అవలీలగా ఈ పాటికే ఓ అరడజను సినిమాలలో నటించేసేవారు. పేరు పెద్ద ఆయనదే, ఆవేశం కూడా ఆయనదే, కానీ ఆలోచనలు మాత్రం అందిపుచ్చుకోలేదని అభిమానుల ఆవేదన. చూద్దాం జూనియర్ ఏం చేస్తాడో.